అన్న వాళ్ళందరూ కూడా ఒకసారి బిగ్గరగా యేసయ్యకు స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంచిదండి. ఈ శనివారము రాత్రి విజ్ఞాపన ఆరాధన కూడికకు కూడి వచ్చిన మనమందరం కూడా ఇప్పటి వరకు చక్కటి ఆత్మీయమైన సంకీర్తనలతో పరిశుద్ధ నామాన్ని స్తుతించి ఘనపరిచి ఆరాధించి ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయమందు కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క మాటలు మనం విందాం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ఈ జనవరి ఇరవై నాలుగవ తారీఖు ఈ శనివారం రాత్రి విజ్ఞాపన ఆరాధనలో కూడి వచ్చిన మనందరినీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేమించి ఈ రాత్రి ఆయన మనకు అనుగ్రహించినటువంటి ధ్యాన వాక్యము అందరూ కూడా మీ యొద్ద ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని తెరవండి. యాభై ఆరవ కీర్తన, కీర్తనలు యాభై ఆరు ఎనిమిదవ వాక్యమును ధ్యానం చేద్దాం. యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వాక్యము.
నా సంచారములను
పరిశుద్ధ గ్రంథములో రాయబడిన మాటలు ఏమిటంటే, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు,
నా కన్నీరు
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా.
అవి నీ కవిలలో కనబడును కదా, కనబడును కదా.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము చదువుకున్నటువంటి ఈ యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వాక్యమును మనము ధ్యానం చేస్తున్నట్లయితే, ఈ కీర్తన రాసినటువంటి రచయిత ఎవరంటే దావీదు. ఏ సందర్భములో, ఏ పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితులలో దావీదు ఈ కీర్తన రాశాడు అని మనం ఆలోచించేస్తే పైన రాయబడింది, ప్రధాన గాయకునికి ఆ చదవండి, ఎనా ఎనాతేలేము రెహీము అను రాగము మీద పాడదగినది.
రెహూము ఫిలిష్తీయులు దావీదును
ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అతడు రచించినటువంటి అనుపద గీతమట ఈ యాభై ఆరవ కీర్తన.
గాతులో పట్టుకున్న అతడు రచించిన అనుపద
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి పిల్లారా, శత్రువులు అనేటువంటి వారు వచ్చి దావీదును చుట్టుముట్టి అతన్ని పట్టుకొని ఉన్నప్పుడు శ్రమల్లో, బాధల్లో, నిట్టూర్పులలో, వేదనలో దావీదు దేవునికి చేసినటువంటి ఒక ప్రార్థన ఈ చదవబడినటువంటి వాక్య భాగములో మనము చూస్తూ ఉన్నాము. దావీదు ఈ కీర్తనలో ఏమంటాడండి? ఏమని? నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు అంటున్నాడు. రెండు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అంటున్నాడు. తర్వాత అంటున్న మాట ఏంటో తెలుసా? అవి నీ కవిలలో కనబడును కదా అంటున్నాడు. కవిలలో ఏమంటాడండి దావీదు? కవిలలో, కవిలలో. ఆ మాటకు అర్థం ఏంటి? కింద పుట్నాట్లో రాయబడింది, పుస్తకము. పుస్తకము. దేవుని ఎదుట, దేవుని యొక్క సమూహమందు రెండు గ్రంథాలు ఉంటాయి ఆయన సన్నిధిలో. ఒకటి జీవ గ్రంథము, రెండవదిగా వేరొక గ్రంథము. జీవ గ్రంథములో పరిశుద్ధుల యొక్క నామములు వ్రాయబడుతూ ఉంటాయి. వేరొక గ్రంథములో అనీతిమంతుల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి గ్రంథము వేరొక గ్రంథం. అది పాపుల కొరకు ప్రత్యేకించబడినటువంటి గ్రంథం. దేవుని సన్నిధి సమూహమందు రెండు గ్రంథాలు మనం చూస్తున్నాము. ఆ గ్రంథాలే పుస్తకము. దానినే కవిలలు అన్నారు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. దావీదు అంటాడు, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు అంటున్నాడు. నా కన్నీరు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అంటున్నాడు. అవి నీ కవిలలో కనబడును కదా, నీ పుస్తకములో కనబడును కదా అంటున్నాడు. ఈ రాత్రి నేను మీకు ధ్యానం చేయబోతున్న ధ్యాన వాక్యం యొక్క మూల అంశం ఏంటంటే కన్నీరు.